హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కలువగూర కర్రీ అనేది చేసుకుంటున్నాను. Mixed vegetable curry, carrot, beans, tomato, batanis, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను ఈ వెజిటేబుల్తో చేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలకు ఈ వెజిటేబుల్ కర్రీ అంటే చాలా ఇష్టము, అందుకే చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ అనేది పెట్టుకున్నాను, వేసుకోవాలి కడాయి పెట్టుకొని. ఇంకా ఇవన్నీ వాష్ చేసుకున్నాం కదా, వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక ఇంకా ఆయిల్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనివ్వాలి. ఇంకా మూడు టమాటాలు అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటాలు ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి టమాటాలు కూడా దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని మనము మంచిగా ఇది ఉడకనిద్దాము. ఇంకా దీంట్లోకి కావాల్సినవి కొద్దిగంత నేను పసుపు, సరిపడంత పసుపు, కారం పొడి, ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పుడే దంచుకుంటున్నాను నేనైతే. ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా కచ్చపక్క అనేది దంచేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కర్రీలో వేసుకొని కలిపేసుకోవాలి. ఇది కార్తీక మాసంలో ఆ నోములు చేసేవాళ్ళు అలాగే సంక్రాంతికి రోజు ఇలా కలియగూర కర్రీ అనేది చేసుకుంటారనమాట. ఆంధ్రాలో చాలా స్పెషల్ అనమాట. అలాగే కార్తీక మాసంలో నోము నోముకునే వాళ్ళు కూడా ఈ కలియగూర కర్రీ చేసేసి దేవునికి నైవేద్యంగా పెడతారు. ఇంకా మీరు చేస్తారా, నైవేద్యంగా దేవునికి పెడతారా, కామెంట్ చేయండి. మేమైతే ఈ కర్రీస్ ఇలా నైవేద్యం అనేది ఏం పెట్టము కర్రీస్. ఇంకా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగంత వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మనము దీనికి రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా వాటర్ ఇంకే వరకు ఉడకనిద్దాం. ఇంకా చక్కగా అయితే ఉడికిపోతుంది చూడండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంకా దీంట్లో నేను కొద్దిగంత పుదీనా అనేది వేసుకుంటున్నాను. పుదీనా ఫ్లేవర్తో కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పుదీనా అనేది వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దాము. ఇంకా పిల్లలకు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసిస్తే ఎంతో ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే ఏ వెజిటేబుల్స్ ఉన్నా అన్ని వెజిటేబుల్ వేసి చేసుకోండి. మరి ఈరోజు వీడియో ఎలాగనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.